కొంతమంది కన్నీళ్లు పెట్టుకుని లెంపలు వేసుకున్నారు. ఆ తర్వాత నుండి ఇరువురు కులస్తులు సోదరభావంతో మెలుగుతూ వచ్చారని చెప్తుంటారు. ఈ విషయాలు తెలుసుకున్న శ్రీకృష్ణదేవరాయలు వారు ఆనంద ఆశ్చర్యాలతో అమ్మవారిని మనసారా వేడుకుని అమ్మవారి ఉనికిని గురించి భవిష్యత్తు తరాల వారికి ఆధారంగా నిలిచేలా ఒక రాజశాసనాన్ని తయారు చేయించారు. తిరుచానూరులో జరిగిన ఈ యథార్థ సంఘటనకి సంబంధించిన కొన్ని శాసనాలు ఇప్పటికీ తిరుమలలో ఉన్నాయని చెప్తుంటారు. దేవుడు ఉన్నాడని నిరూపించే సంఘటనలు చరిత్రలో అతి తక్కువగా ఇలా శిలాశాసనాల్లో నమోదవుతుంటాయి. ఎప్పుడూ దేవుడు ఉన్నాడా లేడా అని ప్రశ్నార్థకంలా చూసే మనకి ఇది సాక్షాత్తు అమ్మవారిచ్చిన సాక్ష్యం. ఇంతకు మించిన సాక్ష్యం ఏం కావాలి మనకి?